నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. తప్పకుండా లైక్ చేస్తారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మెయిన్గా అయితే ఉపాధ్యాయుల భర్తీకి దరఖాస్తులు అయితే కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ గురుకులాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకుల భర్తీ కోసము దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గోలి జగన్నాథం గారు తెలపడం అనేటువంటి జరిగింది. మానకొండూరు, చొప్పదండి, రుక్మాపూరు, చింతకుంట, అలుగునూరు, జమ్మికుంట, హుజురాబాద్ గురుకులాల్లో పార్ట్ టైం ఉద్యోగాల కోసం ఆసక్తి గలవారు గురుకులాల్లో దరఖాస్తు చేసుకోవాలని, ఈ నెల 28న దేవంపల్లి గురుకులంలో ఎంపిక చేస్తారని, సకాలంలో హాజరు కావాలని తెలిపారు. విషయం ఏంటంటే ఇంకో న్యూస్ వచ్చింది చూడండి. గురుకులాల్లో టీచర్, అదేవిధంగా JL పోస్టులు తాత్కాలిక భర్తీకి దరఖాస్తులు ఆహ్వానము. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలో సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో ఇంగ్లీష్ బోధించేందుకు తాత్కాలిక పద్ధతిన బోధన సిబ్బంది భర్తీ కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు జోనల్ అధికారి నిర్మల తెలిపారు. అదే రకంగా ఇక్కడ Telugu, Hindi, English special teachers, health సూపర్వైజర్లు, PET, పీడీలతో పాటు లైబ్రేరియన్లు వంటి సబ్జెక్టులకు ఈ నెల 30న చిలుకూరి బాలాజీ గురుకుల పాఠశాల 8 గంటల నుండి బోధన డెమో నిర్వహణ ఉంటుందన్నారు. 31న botany, zoology, civics, economics, commerce సబ్జెక్టులకు సంబంధించింది డెమో ఉంటుందన్నారు. మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని తెలిపారు. కాబట్టి అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లు, ఒక సెట్ జిరాక్స్ కాపీలు తీసుకొని సకాలంలో హాజరు కావాలన్నారు. జూనియర్ లెక్చరర్లకు 23,400, అదే రకంగా PGT, TGT వాళ్లకు 18,200 జీతం అనేటువంటిది ఉంటుంది. సో ఏది ఏమైనా నేనేం చెప్తున్నా అంటే, సార్ మా జిల్లాలో ఉన్నటువంటి గురుకులాలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా నోటిఫికేషన్ వచ్చిందని అందరూ అడుగుతారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే అన్ని జిల్లాలలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు, అదేవిధంగా కళాశాలల్లో గురుకులకు సంబంధించినటువంటి తాత్కాలిక పద్ధతిన అన్ని గురుకులాలు విడుదల చేయడం జరిగింది. కాబట్టి కొన్ని పేపర్కి ఇస్తారు, కొందరు ఇయ్యరు. మీరు అక్కడికి వెళ్ళి లేకుంటే అక్కడ పనిచేస్తున్నటువంటి సార్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక్కుంటే చాలా బెటరు. అన్ని గురుకులాల్లో వచ్చినాయి కాబట్టి ఆ విషయం అయితే ఒకసారి మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేశాను. సరే, పట్టాలెక్కని ప్రీ ప్రైమరీ స్కూళ్ళు, విడుదల కాని మార్గదర్శకాలు, సమీపిస్తున్న విద్యా సంవత్సరం, కాంట్రాక్టర్లు టీచర్లతోనే పాఠాలు, స్పష్టత ఇవ్వాలన్న ఉపాధ్యాయ సంఘాల నేతలు. కాబట్టి ఇప్పటి వరకు ప్రీ ప్రైమరీ తరగతులు బోధిస్తున్నారు దాదాపుగా ఇప్పటి వరకు 500 పాఠశాలల్లో. తాజాగా జిల్లాకు 30 చొప్పున మొత్తం 1000 పాఠశాలల్లో కొత్తగా ప్రీ ప్రైమరీ స్కూళ్ళు ప్రారంభించాలని విద్యాశాఖ నిర్ణయించింది. సంబంధించిన మార్గదర్శకాలు ఏవి ఇంతవరకు విడుదల కాలేదు. ఏ స్కూళ్ళను ఎంపిక చేశారనేటువంటిది బయటికి రాలేదు. జూన్ 12 నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానున్నది. బడుల ప్రారంభానికి 2-3 వారాలే గడువు ఉండగా ఇంతవరకు స్పష్టత లేదు. కాబట్టి ప్రైవేటు కిండర్ గార్డెన్ స్కూళ్ళలో చేరిపోతున్నారు చాలామంది విద్యార్థిని విద్యార్థులు, కిడ్స్. మరికొందరు చేరేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఈ ప్రైమరీ స్కూళ్ళలో పాఠాలను కాంట్రాక్ట్ టీచర్లే బోధిస్తారు. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వారితోనే పాఠాలు చెప్పిస్తారు. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కూడా కొత్తగా ప్రారంభించే ప్రీ ప్రైమరీ పాఠశాలలో ఉంటారు. వీరితో పాటు సమగ్ర శిక్ష ప్రాజెక్టు తరపున ఒక ఇన్స్ట్రక్టర్ను ఆయన నియమిస్తారు. రాష్ట్రంలోని చాలా అంగన్వాడీలలో పిల్లల నమోదు తక్కువగా ఉంది. పైగా పిల్లల పేర్లను నమోదు చేసుకున్న అంగన్వాడీలకు పిల్లలు రావడం లేదు. వచ్చే 10 మంది చిన్నారుల కోసం నలుగురు పనిచేయాల్సి వస్తుంది. అంగన్వాడీ విద్యార్థుల కోసము మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రత్యేకంగా కొన్ని పుస్తకాలు పంపిణీ చేస్తూ ఉన్నది. ఈ పుస్తకాలు వాడుతారా లేక విద్యాశాఖ ద్వారా ప్రత్యేక పుస్తకాలు సిద్ధం చేస్తారా అన్న ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. మార్గదర్శకాలు విడుదల స్పష్టం చెయ్యాలని ఉపాధ్యాయ సంఘాలు కోరుతూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అంగన్వాడీల్లో పోస్టులు కూడా తప్పకుండా వేస్తామని చెప్పారు. ఒక క్లారిటీ ఉంటుంది, బాగుంటుంది. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, అందుకని ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ అండి. అదేవిధంగా 28న ఆర్జేయుకేటి ప్రవేశాలకు నోటిఫికేషన్. కాబట్టి ఎవరైతే 10వ తరగతి మంచి మార్కులతోటి ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులకు ఆర్జేయుకేటి ఒక మంచి అవకాశం అండి. కాబట్టి చాలామంది ఈ నెల 28న పూర్తి నోటిఫికేషన్ రాబోతున్నది. సీట్ల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తామని యూనివర్సిటీ ఒకసారి ప్రెస్ నోట్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి మహబూబ్నగర్ కొత్త క్యాంపస్ ఏర్పాటు ప్రతిపాదనలు ప్రభుత్వం పరిశీలనలో ఉన్నాయి. ఈ క్యాంపస్లో సీట్లు దాదాపు 180 వరకు ఉండవచ్చు. అయితే దాదాపుగా ఇప్పటి వరకు మనకు బాసర ట్రిపుల్ ఐటీలో 1500 ఉన్నాయి. తర్వాత మహబూబ్నగర్ ఒకటి, ఇంకా రెండు ఉన్నాయి. కాబట్టి మహబూబ్నగర్ ఈ రెండు కలిపితే ఒక 400, దాదాపుగా మనకు 1900 సీట్ల వరకు ఉండడానికి అవకాశం ఉంటుంది ట్రిపుల్ IT బాసరతో పాటు మరికొన్ని రెండు క్యాంపస్లో కలిపి. అదే రకంగా గురుకుల సొసైటీ కార్యదర్శికి టీచర్ల వినతి. గురుకుల విద్యా సొసైటీలో గురుకుల డిప్యూటీ వార్డెన్ డ్యూటీలను ప్రతి 3 నెలలకు ఒకసారి కేటాయించాలని సొసైటీ సెక్రటరీ రమణ కుమార్ గారికి తెలంగాణ గురుకుల విద్యా సంస్థల ఉద్యోగుల సంక్షేమ సంఘం విజ్ఞప్తి చేసింది. సంఘం అధ్యక్షుడు యాదయ్యతో కలిసి గురుకుల టీచర్లు సోమవారం అందజేశారు. అసలు ఈ డిప్యూటీ వార్డెన్ పోస్ట్ అనేటువంటిది ఒకటి క్రియేట్ చేసి ఒకరిని నియమించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే డిప్యూటీ వార్డెన్ అంటే వాళ్ళు పాఠాలు చెప్పేది తక్కువ, పాపం ఈ వరకు ఎక్కువ అవుతుంది. ఏం వండేయాలి, ఉదయమే 500 600 మంది ఉంటారు, వాళ్ళకి ఏం వంట చేపియాలి. తర్వాత అయిపోగానే మళ్ళీ ఉదయమే బూస్ట్ అంటారు, టిఫిన్ అంటారు, తర్వాత టిఫిన్ అంటారు, తర్వాత లంచ్కు, తర్వాత మళ్ళీ స్నాక్స్కు, తర్వాత మళ్ళీ డిన్నర్కు, ఇంకా టీచింగ్ చేసేది ఏంటండి? కాబట్టి తప్పకుండా అయితే డిప్యూటీ వార్డెన్కు సపరేట్గా ఒక నోటిఫికేషన్ ద్వారా ఎంపిక చేసుకొని వాళ్ళకు నియమిస్తే తప్పకుండా ప్రిన్సిపల్ గారు కూడా ఉంటారు. కాబట్టి ఆ రకంగా ఉంటే చాలా బాగుంటుంది. సో ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.